Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. Vizagలో one of the most famous temple ఏంటి అంటే సింహాచలం అని అందరికీ తెలిసిందే. సో ఈరోజు సింహాచలం గురించి అయితే నేను మీకు నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నేను ఇప్పటికీ చాలాసార్లు సింహాచలం అయితే మా ఫ్యామిలీతో వెళ్ళాను. దాదాపు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అయితే వెళ్ళి ఉంటాను. దర్శనం ఎప్పుడూ చాలా బాగా జరుగుతుంది మాకైతే. నేను ఎప్పుడూ మధ్యాహ్నం ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ తర్వాతే వెళ్తాను. మెయిన్గా ఎక్కువగా లక్ష్మీవారం, శనివారం, ఆదివారం అయితే హెవీ క్రౌడ్ ఉంటారు ఇక్కడ. పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ సింహాచలంలో దర్శనం చేసుకుంటారు దేవుణ్ణి. నేనైతే ఎప్పుడు కొంచెం నార్మల్ టైమింగ్స్లోనే వెళ్తాను, అంటే హెవీ రష్ లేకుండా. అంటే మనం దేవుడి దగ్గరికి వెళ్తే కొంచెం పీస్ఫుల్గా టైం అన్నది కొంచెం స్పెండ్ చేయడానికి ప్రశాంతంగా ఉంటుంది అనేసి నేను ఎక్కువగా రష్ క్రౌడ్ ఉన్న టైంలో అయితే నేను ఎక్కువగా వెళ్ళను, ప్రిఫర్ చేయను. కానీ నేను ఎప్పుడూ వెళ్ళేదానికన్నా ఈసారి దర్శనం చాలా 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 బాగా అయ్యింది నాకు. అక్కడ లోపల గర్భగుడిలో దేవుడి దగ్గర కూడా చాలా ఎక్కువసేపు ఉన్నాము. ఇంకా బయట కూడా వచ్చాక ఇక్కడ స్వామివారిని అక్కడ ఊరేగిస్తున్నారనమాట. శేషవాహనం ఉంటుంది కదా, దాని మీద ఊరేగిస్తున్నారు స్వామివారిని. ఆ ముందు రోజు మేము వెళ్ళే ముందు రోజు అక్కడ స్వామివారికి వార్షిక కళ్యాణం అయ్యిందంట. సో మన్నాడు ఇలాగా అక్కడ స్వామివారిని ఊరేగిస్తున్నారు. నిజంగా ఇదంతా చూడడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. స్టార్టింగ్ అయితే మేము వెళ్ళేటప్పుడు త్రీ ఓ క్లాక్కి ముందెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దాము అనుకున్నాము. ఫోన్లు కెమెరాలు అయితే ఇక్కడ అస్సలు అలౌ చేయరు. సో మేము కార్లో వెళ్ళాం కాబట్టి కార్లోనే అన్నీ వదిలేసాము. ఇన్ కేస్ ఎవరైనా నార్మల్గా వెళ్తే కనుక అక్కడ విడిగా ప్లేస్ కూడా ఉంటుంది. ఆ ప్లేస్లో వాళ్ళు అక్కడ కెమెరాస్ కానీ ఏవైనా మీ ఇంపార్టెంట్ థింగ్స్ కానీ ఉంటే అక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు. అక్కడ ఒక చిన్న కౌంటర్ లాగా ఉంటుంది. సో లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళకైతే అక్కడ రూమ్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అక్కడ ఆఫీస్ రూమ్లోని మీరు వాళ్ళకి అడిగితే కనుక వాళ్ళు ఫుల్ ఇన్ఫర్మేషను పర్ డేకి ఎంత అన్నది మీరు వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే చెప్తారు. సో మేము వెళ్ళేటప్పటికైతే దర్శనం చాలా బాగా అయింది, ఖాళీగా ఉంది. ఇంకా లోపల కప్పస్తంభం దగ్గర కూడా మేము అక్కడ మొక్కుకున్నాము. కప్పస్తంభం అంటే ఏంటంటే కప్పం మనం డబ్బులు ఇచ్చి అక్కడ స్తంభంలోని ఆ లక్ష్మీ నరసింహస్వామి రూపం ఉంటుందన్నమాట. ఆ స్తంభానికి మనం ఆలింగనం చేసుకొని అంటే పట్టుకొని మనం ఏదైనా కోరిక అనుకుంటే మనసులోని తప్పకుండా అది నెరవేరుతుంది అని అక్కడ నమ్మకం అందరికీ. సో మేము కూడా పర్ హెడ్కి అక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు దానికి. మేము కూడా కప్పస్తంభానికి దండం పెట్టుకున్నాము. అదంతా లోపల మనకి కెమెరాస్ ఏవి అలౌ చేయరు కాబట్టి అదంతా నేను మీకు చూపించలేకపోతున్నాను. బట్ ఈ ఇన్ఫర్మేషను చాలామందికి తెలియదు కదా, కొత్తగా ఎవరైనా వెళ్తే అలాంటివి మిస్ అవ్వకుండా ఉంటారని ఈ ఇన్ఫర్మేషన్ అన్నది చెప్తున్నాను.
ఇంకా అక్కడ లోపల గర్భగుడిలోకి వెళ్ళాలి అంటే per head three hundred rupees ticket అనమాట. అక్కడ గోత్రనామాలతో మనకి పూజ అది చేస్తారు. లేదు అంటే మామూలుగా ఉచిత దర్శనం కూడా వెళ్ళచ్చు. బట్ స్వామివారికి ఒక పది మీటర్ల దూరంలోనే ఉండి దండం పెట్టుకొని వచ్చేయచ్చు. కానీ కొంతమంది కొంత స్పెషల్ డేస్లో వెళ్తే కనుక కొంచెం ఏదైనా రష్ అన్నది ఉంటుంది. మేమైతే ఎక్కువగా ఖాళీగా ఉండే సమయాల్లోనే మేము వెళ్తాము. సో ఇక్కడ ఇంకా మిగతా డీటెయిల్స్ వచ్చేసి అక్కడ కళ్యాణ మండపాలు అవన్నీ కూడా ఉంటాయి. ఎవరైనా అక్కడ కళ్యాణం చేసుకోవాలి అనుకున్నా వాటికి సపరేట్గా ఛార్జెస్ అవన్నీ ఉంటాయి. అవన్నీ దీంట్లోని ఈ వీడియోలోని చిన్న చిన్న ఫొటోస్ అన్నవి పెట్టాను. అక్కడ ఏంటేంటి అవైలబుల్ ఉంటాయి, ఏ దర్శనాలు ఉంటాయి, అక్కడ ఏ సేవలు ఉంటాయి, వాటన్నిటికీ ఎంత ఛార్జెస్, వాటి టైమింగ్స్ ఏంటి, టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ ఉన్న బ్యానర్స్ అన్నిటికీ నేను ఫొటోస్ తీసి అయితే ఈ వీడియోలో అన్నది పెట్టాను. ఇంకా అక్కడ ఇక్కడ గోశాల అయితే చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మా వాడైతే చాలాసేపు మా చిన్నోడు అక్కడ కొంతసేపు ఆడుకున్నాడు అనమాట ఆవులు అవన్నీ చూసి. ఇంకా అక్కడ గోపూజ కూడా చేస్తారు. మనం వెళ్తే ఫార్టీ రూపీస్ ఛార్జెస్. గోవుకి అక్కడ మనం పూజ చేయించుకోవచ్చు. బట్ గోవులకి అక్కడ మనం ప్రసాదాలు అయితే అక్కడ ఏమి మనం బయట తీసుకెళ్ళి పెట్టకూడదు. ఓన్లీ వాళ్ళు అక్కడ వాళ్ళకి ఫీడింగ్ చేస్తారనమాట, ఓన్లీ వాటితోటే. ఎందుకంటే మనం ఏది పెడితే అది పెట్టేస్తే ఆవులు మళ్ళీ ఇబ్బంది పడతాయి కదా, అందుకని అక్కడ బోర్డ్స్ మీద కూడా క్లియర్గా రాసి ఉంటుంది. ఇంకా గోశాలకు బిఫోరే మనం లోపల దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అక్కడ బయట ప్రసాదం అనేది ఇస్తారు. చిన్న కప్పులోని ప్రసాదం అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఏదైనా మనం టెంపుల్స్లో ప్రసాదాలకి తింటే నిజంగా చాలా మంచి టేస్ట్ ఉంటుంది కదా. అంటే దేవుడి పవర్ అన్నది మనకి ఆ ప్రసాదంలోని చక్కగా కనిపిస్తూ ఉంటుంది. మనకి తింటే కూడా మంచి ఫీల్ ఉంటుంది. ఇంకా బయటకైతే మేము వచ్చేసాము. వచ్చేసాక బయటకు రాగానే ఇక్కడ ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటుంది. లడ్డు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్, పులిహోర టెన్ రూపీస్. సో ఎవరైనా ఇక్కడ తీసుకోవాలి అనుకుంటే ప్రసాదాలు కూడా టికెట్ కౌంటర్ పక్కనేను, కౌంటర్లో టికెట్ తీసుకొని ప్రసాదాలు కూడా అక్కడ తీసుకోవచ్చు. ఇంకా అక్కడ వస్తున్నప్పుడు నేను అక్కడైతే చిన్న వీడియో ఇలా తీసాను. అంటే చాలామంది మన వైజాగ్లో కాకుండా అవుట్ ఆఫ్ వైజాగ్ నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను చెప్దాము అనేసి ఇలా చిన్న చిన్న క్లిప్పింగ్స్ వరకు బయట నాకు ఫోన్ ఎంతవరకు ఎలా ఉంటుందో అంతవరకు అయితే నేను చిన్న చిన్న వీడియోస్ అయితే తీసాను. స్వామివారి గోపురం అయితే వెళ్ళినప్పుడు కంపల్సరీ దండం పెట్టుకోండి. ఏ ఆలయానికి వెళ్ళినా మనం గోపురం శిఖర దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిదని మా అమ్మమ్మ గారు నాకు చెప్తారు. సో ఎప్పుడు ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా శిఖర దర్శనం అయితే కంపల్సరీ చేసుకోండి.
రిటర్న్ వస్తూ ఉంటే ఇక్కడ రాళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ వాళ్ళని అడిగితే అలా పెట్టుకుంటే వాళ్ళు అనుకున్నది అవుతుంది, ఇల్లు అవి కట్టుకుంటారు అనేసి అక్కడ కొంతమంది నాకు చెప్పారు. సరేలే ఒకసారి నేను ట్రై చేద్దామని చెప్పేసి అక్కడ అసలు రాళ్ళు అసలు ఒక ఈవెన్గా కూడా లేవు, అయినా సరే పెట్టాను. చూసారా, అవి అడ్డదిడ్డంగా ఉన్నా కూడా చాలా బాగా నిలబడ్డది. మనసులో అయితే అనుకున్నాను ఒకటి, మా పిల్లలైనా ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి. సో అది ఎంతవరకు నెరవేరుతుంది అన్నది మరి చూద్దాము. ఏదైనా భగవంతుడిది కృప అన్నది నా మీద ఉందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. ఇక్కడ బయట వచ్చేసి ఫోటో సెక్షన్ కోసం అయితే ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోవచ్చు అనమాట గోపురం దగ్గర. సో మేము వెళ్ళేటప్పటికి లైటింగ్ లేదు కదా, త్రీ ఓ క్లాక్కి వెళ్ళాము. వచ్చేటప్పటికి మటుకు ఈవినింగ్ అన్ని లైట్స్ వేశారు, ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి. సో నైట్ టైం లైటింగ్లో అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి. ఇంకా అక్కడ వెళ్ళిన వాళ్ళందరూ ఇక్కడ గాయత్రి పీఠం కూడా ఉంది, ఇది కూడా కంపల్సరీ చూడండి, మిస్ చేయకండి. అసలు చాలా మందికి ఇక్కడ ఇది ఉన్నదని సంగతే తెలీదు. ఇది వచ్చేసి శ్రీ విరాట్ గాయత్రి పీఠం అన్నమాట. ఇక్కడ విరాట్ గురూజీ గారు నైన్టీన్ ఫార్టీ వన్లో ఇక్కడ సమాధి చెందారంట. ఆయన గాయత్రి అమ్మవారిని ఎక్కువగా ఆయన పూజించేవారంట. సో ఇక్కడ లోపలికి వెళ్తే అక్కడ మెట్లు అవన్నీ ఉన్నాయి. అక్కడ గాయత్రి దేవికి పూజలు అవి కూడా చేస్తారంట. మార్నింగ్ టైం నైన్ ఓ క్లాక్కి అక్కడ కుంకుమ పూజలు అవన్నీ కూడా చేస్తారు. ఇంకా ఏదైనా అమ్మవారి రక్ష అలాంటివి కట్టాలంటే అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన రక్ష అవి కూడా మనకి ఇస్తారనమాట. సో ఇక్కడ లోపల టెంపుల్ చూపిద్దామని చిన్న వీడియో తీద్దాం అనుకున్నాము, కానీ అక్కడ బోర్డు అయితే రాసి ఉంది ఫొటోస్ అవి తీయకూడదు అని చెప్పేసి. సో ఈ మెట్ల వరకే తీసి ఇంకా లోపలైతే నేను వీడియో తీయలేదు. బట్ సింహాచలం వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఈ టెంపుల్ని కూడా కంపల్సరీ దర్శనం చేసుకోండి. గాయత్రి అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది. ఎవరైనా గాయత్రి అమ్మవారికి విడిగా పూజ చేసుకోవాలి అంటే గాయత్రి దేవికి ఇక్కడ పూజలు అయితే వాళ్ళు చేస్తారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. ఇక్కడ దర్శనం అయితే ఫ్రీయేను, ఎలాంటి టికెట్స్ అయితే లేవు. చాలా బాగుంది టెంపుల్ అయితే. సింహాచలం వెళ్ళిన వాళ్ళు ఈ టెంపుల్ కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఇంకా ఈ ఇయర్ అయితే సింహాచలం చందనోత్సవం అయితే ఏప్రిల్ ముప్పయో తారీఖున చాలా బాగా జరుగుతుంది. ఆ రోజు సింహాద్రప్పన్న నిజరూప దర్శనంలో అందరికీ దర్శనం ఇస్తారనమాట. సో తప్పకుండా అందరూ వెళ్ళండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. నిజరూప దర్శనం చూడడం నిజంగా చాలా అదృష్టము. Morning early morning three thirty నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు కూడా భక్తులు అందరినీ అలౌ చేస్తారు. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈ టైమింగ్స్లో వెళ్ళండి. ముందే అక్కడ దానికి కావాల్సిన టికెట్స్ అవన్నీ అక్కడ దగ్గరలో కిందన కనుక్కుంటే వాళ్ళు చెప్తారు. కొండ కిందన సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే కనుక ఒకసారి మీరు సింహాచలంది వెబ్సైట్కి కూడా వెళ్ళి మీరు వాళ్ళు అందులో మిగతా డీటెయిల్స్ అన్నవి ఉంటాయి. ఎలా టికెట్స్ తీసుకోవాలి, పాస్లు అవిను కూడా విడిగా సెర్చ్ చేయండి. సింహాద్రప్పన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.